జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుడు నీ కార్యములు జరిగించే పనిలో ఉన్నారు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మరి చాలామంది మరి ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు, డిగ్రీ ఎగ్జామ్స్, వారి కోసం ప్రార్థించండి. మరి అలాగే మరి చాలామంది ఇంటర్వ్యూలకు వెళ్తున్నారు జాబుల కోసం, వారి కోసం ప్రార్థించండి. ప్రతి ఒక్కరి ప్రయాణాల్లో దేవుడు తోడుగా ఉండాలని వారి కోసం కూడా ప్రార్థించండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకొని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము ఆమోసు గ్రంథము 9వ అధ్యాయం 13వ వచనం. రాబోయే దినములో కొయ్యవారు వద్దున దున్నివారు వద్దు, విత్తనం జల్లిన వారు వెంటనే వద్దకి ద్రాక్షపళ్ళు తొక్కిన వారు వద్దు. పర్వతముల నుండి మంచి ద్రాక్షరసమును శమించును, కొండలన్నీ రసధారలమైన, ఇదే యెహోవా వాక్కు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇత్తివాడు వెంటనేనంట ఎంబటినేనంట దున్నివాడు వస్తాడంట. విత్తనాలు వేసిన వెంటనే ద్రాక్షపళ్ళు తొక్కేవాడు వస్తాడంట. కొండలు ద్రాక్షతో నిండుతుందంటే అండి. అంటే దేవుడి దినం మనకు చెప్తున్న మాట ఏంటంటే ఇక్కడ ఏంటంటే మనిషి పొలము దున్నుతున్నప్పుడు, విత్తనాలు చల్లేటప్పుడు దున్నే సమయం రాబోతుందని దేవుడు ఈ దినం మనకు చెప్తున్నారు. పంట వేగంగా వస్తుందంట. విత్తనాలు వేసిన వెంటనే పంట మరి పండుతుందని కూడా చెప్పడం జరుగుతుంది ఈ ఆమోసు గ్రంథంలోనండి మనకి ఇక్కడ. అంటే కదండి, కోయవారిని వెంటనే దున్నువారి వెంటనే వద్దురు అని కూడా ఇక్కడ ప్రవచించడం జరిగిందండి. ఇది ఒక ప్రవచనంతో కూడిన వాక్యమేంటి ఇక్కడ. అయితే ఆ రోజుల్లో ఎలా ఉంటుందంటే, పంట వేసిన తర్వాత అవి విత్తిన తర్వాత పంట మన చేతికి రావడానికి, దాన్ని దున్ని చేసేదానికి 7-8 నెలలు ఎదురు చూడవలసి ఉంటుందండి. అయితే అది ఏక సమయంలో రాబోతుందని ఆమోసు గ్రంథంలో ఇక్కడ ప్రవచించడం జరుగుతుందండి. హల్లెలూయా. దేవుడు ఆమోసుకి ఇచ్చిన మాటలకి ఇప్పటికీ జీవం ఉన్నదండి. ఇప్పటికీ ఆ మాటలు నెరవేరుతూనే ఉంటున్నాయండి. హల్లెలూయా. చూడండి, రైతులు పంట వేస్తారు. వేసిన తర్వాత మొలకెక్కితే, మొలకెక్కిన తర్వాత ఆ పంటకి కొంచెం కోతకు వస్తుంది. కోత వేసిన వెంటనే దున్నేవాడు అంటున్నాడు, దాన్ని చెరిగేవారు అంటున్నారు. పంట చేతిని చూస్తున్నాం కదండి. కానీ ఆ పంటలోనే మనం ఉంటున్నాం కదండి. దాన్ని కనులారా చూస్తున్నాం, అనుభవిస్తున్నాం కూడా. హల్లెలూయా. రైతు కొన్ని కొన్ని కాదు, మనం చూస్తున్నాం కదా, ఇప్పటికీ జరుగుతున్నాయి మన జీవితంలో. ఇప్పటికే మనం కళ్ళారా చూస్తున్నాం. కానీ మనం ఇప్పటికీ బ్రతుకుంటున్నామంటే అది కేవలం దేవుడి కృప. ఆమోసు దినములో, ఆ దినములో దేవుడు పలికించిన ప్రవచన వరాలు ఇప్పటికీ నెరవేరుతూనే మనం చూస్తూనే ఉన్నామండి. హల్లెలూయా. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు విత్తనాలు సరిగ్గా విత్తుతున్నావా? విత్తిన చోటే నువ్వు సరిగ్గా పని చేస్తున్నావా? పని చేసిన చోటే నువ్వు దున్నుతున్నావా? నువ్వు పంటను కళ్ళ చూస్తున్నావా? అది నీ ప్రవర్తన పెట్టే ఉంటుంది. నువ్వు విత్తే విత్తనాలను పెట్టి ఉంటుంది. నువ్వేం చేస్తున్నావు? రైతు చూడండి, పంట వేస్తాడు, విత్తనాలు జల్లుకుంటూ పోతాడు, దాన్ని పని చేస్తాడు, సాగు చేస్తాడు, పని వాళ్ళని పెట్టి మొలకలు వస్తాయి, సంతోషించి పడతాడు, అన్నీ దేవుడికి మొక్కుకుంటాడు. వాన రాకూడదు, దానికి కావాల్సినంత నీరే ఉండాలని అదంతా వస్తుంది. దున్నేవాడు దున్నుతూ ఉంటాడు, పంట చక్కగా వస్తుంది, అన్ని మొలకలు ఎదుగుతాయి. చూస్తారు కదా, రైతు పంట దున్నే సమయానికి ఏ తుఫాను వస్తే ఎంత రైతు గోలెత్తుతాడంటే ఆ ధాన్యం అంతా వానపాలవుతాయి. అనేక మంది కడుపులు నింపవలసిన ధాన్యము అది వృధాగా నీటి పాలవుతే ఎంత ఏడుస్తాడండి అది. మన పరమ తండ్రి కూడా మనల్ని చూసి అంతే ఏడుస్తాడండి. ఉదాహరణకి మన మధ్యన రైతులందరినీ పెట్టాడు. రైతులే కదండి, మన చేసే వ్యాపారంలో మనకు నష్టం వస్తే మనకి ఎంత దుఃఖిస్తాం. మన కడుపును పుట్టిన పిల్లలు చెడిపోతుంటే మనం ఎంత దుఃఖిస్తాం, మనం ఎంత బాధపడతాం. బంధాలన్నీ ఎలా పెట్టాడు దేవుడు మనకి? ఆయన ప్రేమను కనపరచడానికే. భర్త ప్రేమను కనపరచడానికి, భార్య ప్రేమ కనపరచడానికి, తల్లిదండ్రుల ప్రేమ కనపరచడానికి, అత్తమామల ప్రేమ కనపరచడానికి, ఇరుగు పొరుగు వారు, బంధువులు, ఎన్నో కొలీగ్స్ మనకి ముందు తెచ్చిపెట్టాడండి ఆయన ప్రేమను కనపరచడానికి కదండి. కానీ మన విత్తనాలు ఏమిత్తుతున్నాం చూడండి, మనకంతే కదండి. నువ్వే పంట ఇత్తితే ఆ పంట కోతవని కూడా మనకి బైబిల్ సెలవిస్తుంది కదండి. మనం విత్తాలి. విత్తిన పంట మన చేతి పొందుకోవాలంటే నిలకడమైన విత్తనాలు ఇత్తాలి. నువ్వు ఇత్తినప్పుడే ఆ పంట పండే వరకు చూడాలి. మొలకలు ఎత్తుతున్నాయా? మొలక లోతుగా అంటుకుంటేనే మొలకెత్తితే, అంతే తప్ప పై పైన అంటే ఆ విత్తనం బలం ఉండదు కదండి. ఆలోచించి దేవుడు ఈరోజు చెప్తున్నారు, నువ్వు మనస్ఫూర్తిగా విత్తితేనే నీ వెంట ఆశీర్వాదములు ఉంటాయంట. నువ్వు మనస్ఫూర్తిగా నువ్వు దున్నితేనే నీ వెదంట మరి పంట కోసేవాడు ఉంటాడండి. నువ్వు యథార్థంగా ఉండాలంట.
నీ క్రియలను బట్టి ఉండాలంట. నువ్వు ఎలా చేస్తున్నావు? దేవుడు నీ పట్ల ఒక పని చేయబోతున్నాడు. దేవుడు నిన్ను ఒక ప్రణాళికలో సృష్టించుకున్నాడు. నీకు కొన్ని విత్తనాలు ఇస్తున్నాడు ఆయన. నువ్వు చిగురించి పడ్డావు, నలుగురిని చిగురించాలి, నలుగురు పొలాలను పంట పండేలా చెయ్యాలి. ఎలా ఉంది నీ పని? కానీ సాధారణ ప్రక్రియంగా ఉండకూడదు. మనం గతంలో జరిగినట్టుగా ఉండకూడదు. మనం ఎలాగుండాలి అది కూడా దేవుడు చెప్తున్నాడండి. దేవుడు ఈరోజు నీతో చెప్తున్నమాట, తరుతుగంధిలో నీ కార్యాలు జరిగించాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. పని మొదలుపెట్టాడు. ఆయన పని మొదలుపెట్టాడంటే నువ్వు బలముగా విత్తనాలు విత్తాలి. నువ్వు విత్తుకుంటూ వెళ్తేనే దున్నేవాడు నీ వెనకాల వస్తాడు. పంట నాటేవాడు వస్తే దాశావళి తొక్కేవాడు వస్తాడు. అవి కొండల చోట తొక్కుతుంటే దాశరసం అంతా అక్కడ నిండుతుందంట. ఇదే యెహోవా వాక్కు. కాబట్టి నువ్వు యథార్థంగా విత్తడాలు నేర్చుకో. నీవు ఉండగానే పంటను చూస్తావు. ఇప్పుడు మనం ఎలాగ కోతకప్పుడు రైతు ఎలా పంట చూస్తున్నాడో మనం విత్తే విత్తనాలు కూడా మనం కూడా పంట కోసేది చూస్తామండి. హల్లెలూయా. కానీ నువ్వు యథార్థమైన విత్తనాలు విత్తు, యథార్థమైన పంట కోయడానికి సిద్ధంగా ఉండు. దేవుడిని పక్షా నుండి ఒక పని చేయబోతున్నాడు. ఆయన ప్రవచన వాక్యం నీలో నెరవేర్చాలనుకుంటున్నారు. ఈ మాటలు వింటుంది మీరు ఎవరన్నది నాకు తెలీదు. సంవత్సరం వెడ్డింగ్లోకి వచ్చేసాం. ఇంకా మనం ఎలాగుంటున్నాం? ఫలించే అభివృద్ధి అయ్యేవారుగా ఉంటున్నామా? అణగదారిపోతున్నామా? మనకు మనమే పరీక్షించుకుందాం. దేవుడు మన వెడల పని మొదలుపెట్టి ఉన్నాడు. ఆ పని మనం చూడాలంటే నీవు నేను కూడా ఆయనలో నిలకడ కలిగి ఉండి కనిపెట్టి ప్రార్థించేవారుగా ఉన్నాం. అలా ఉన్నామో లేదో పరీక్షించుకొని సరి చేసుకుందాం మన హృదయాలు. ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుందాం. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.